తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైనటువంటి కొరిపల్లి శ్రీనివాస్ మాదిగ వారు మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా మాదిగల పక్షాన అనేక పోరాటాలు చేసినందుకు గాను ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఏ సమస్య ఉన్నా ముందుండి పోరాటం చేసేవారి సమస్యలను పరిష్కరిస్తామని, అందువలన ఈ అరుదైన గౌరవం తనకు దక్కిందని తెలియజేశారు. తెలంగాణ మాదిగ హక్కుల దండోరా వ్యవస్థాపక అధ్యక్షులు జన్ను కనకరాజు మాదిగ, జాతీయ అధ్యక్షులు వేముల బలరాం మాదిగ తనను గుర్తించి తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు.
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై మాదిగ, జై మాదిగ హక్కుల దండోరా, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా. సాధిస్తాం, సాధిస్తాం ABCD వర్గీకరణను. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి నమస్కారాలు. నా పేరు కొరిపెల్లి శ్రీనివాస్ మాదిగ, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులై ఈరోజు ఖమ్మం ఇచ్చేశాం. నా సొంత ఊరు వచ్చేసి ఖమ్మం జిల్లా పాతలింగాల కామేపల్లి మండలం. నిరుపేద కుటుంబంలో జన్మనిచ్చిన నేను గత 30 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటాలు చేస్తూ జాతి మనుగడ కోసం, పిల్లల భవిష్యత్తు కోసం ABCD వర్గీకరణ లక్ష్యంగా మనం ఎన్నో ఉద్యమాలు చేశాం. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ మాదిగలను విస్మరిస్తున్నారని చెప్పి మాదిగ ఉపకులాలకు న్యాయం జరగాలని చెప్పేసి నిన్న బషీర్బాగ్లో ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో మరి వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దలు తెలంగాణ మాదిగ హక్కుల దండోరా పెద్దలు జన్ను కనకరాజు మాదిగ గారి నాయకత్వంలో, అదేవిధంగా జాతీయ అధ్యక్షులు పెద్దలు వేముల బలరాం మాదిగ గారి నాయకత్వంలో, గౌరవ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు కందుల సాయినాథ్ గారి నాయకత్వంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో రాష్ట్ర స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో 33 జిల్లాల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాదిగ హక్కుల దండోరా ముఖ్య నాయకత్వంతో చర్చలు జరిపి నాకు తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షునిగా ప్రకటించారు. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ మాదిగలు, తెలంగాణలో మాదిగలు 80% ఉన్న మాదిగలకి మొండి చేయి చూపిస్తున్నారు. నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా వర్గీకరణతో పాటు ఎస్సీ ఉపకులాలకు సామాజిక న్యాయం జరగాలని వారు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో మాకు విద్య, వైద్య, ఉపాధి, రాజకీయ రంగాల్లో మాకు అవకాశం కల్పించాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మా ఖమ్మం జిల్లాలో ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు. ఆ మంత్రుల వాళ్ళకు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. మాకు రాజకీయంలో కింది స్థాయి నుంచి పై వరకు కూడా మాకు వెసులుబాటుతో పాటు పదవులతో పాటు మాదిగ ఉపకులాలకు వార్డు స్థాయి నుంచి జడ్పీ చైర్మన్ల వరకు మాకు స్థానం కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మాదిగ ఉపకులాలకు 2 సీట్లు కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే విద్య, వైద్య, రాజకీయ రంగాలతో పాటు ఉపాధి రంగాల్లో కూడా మరి మాదిగ జాతికి అన్యాయం జరగకుండా చూడాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మేము 12 డిమాండ్లతోని రాష్ట్ర ప్రభుత్వానికి 12 డిమాండ్లతోని ముందుకొస్తున్నాం. మాకు ఎస్సీలకు కార్పొరేషన్లు ప్రకటించాలని, అదేవిధంగా 12% మాకు రిజర్వేషన్లు పెంచాలని చెప్పి, మరి ఏదైతే వైద్య విద్యలో కూడా వెసులుబాటు కల్పించాలని చెప్పేసి, నిరుద్యోగ సమస్యని పోయే విధంగా మాకు ప్రతి పల్లెల్లో ఉన్న చదువుకునే విద్యార్థులందరికీ కూడా మెరిట్ను సాధించిన ప్రతి పిల్లలు ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వారి కుటుంబాలను గుర్తించి ఉద్యోగం కల్పించాలని చెప్పేసి మాదిగ హక్కుల దండోరా డిమాండ్ చేస్తుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మేము నివాళులు అర్పించి తదుపరి నిర్ణయం మా రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు జన్ను కనకరాజు మాదిగ గారి నాయకత్వంలో ఏ కార్యాచరణ ఇచ్చినా ముందుకు పోతామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై మాదిగ.